ఏషియా కప్ ఫైనల్లో భారత్తో పాకిస్తాన్ తలపడబోతోంది. ఈ టోర్నీలో మూడోసారి ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరగబోతోంది.
Taste Daily. Taste the Daily.
Super four league మ్యాచ్లో బంగ్లాపై పదకొండు పరుగులతో పాకిస్తాన్ విజయం సాధించింది. ఉత్కంఠభరితంగా జరిగిన ఈ మ్యాచ్లో సత్తా చాటిన పాకిస్తాన్ పైచేయి సాధించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన పాక్ ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లకు నూట ముప్పై ఐదు పరుగులు చేసింది. వికెట్ కీపర్ మరియు బ్యాట్స్మెన్ అహ్మద్ హరీస్ ముప్పై ఒక్క పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. బౌలర్లు తస్కిన్ అహ్మద్ మూడు వికెట్లు పడగొట్టాడు. ఆ తర్వాత చేజింగ్ మొదలుపెట్టిన బంగ్లాదేశ్ తొమ్మిది వికెట్లకు నూట ఇరవై నాలుగు పరుగులు మాత్రమే చేసి ఓడిపోయింది. వచ్చిన బ్యాటర్లు వచ్చినట్లుగా భారీ షాట్లకు ప్రయత్నించడంతో అందరూ వెంట వెంటనే పెవిలియన్కు చేరారు. ఆరంభంలోనే పర్వేజ్ ఇమాన్ డకౌట్ అయ్యాడు. సైఫ్ హసన్, నూరుల్ హసన్లు కూడా తొందరగానే వికెట్లను సమర్పించుకున్నారు. షమీం హసన్ చివర్లో పోరాడినా కూడా ఫలితం లేకుండా పోయింది.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ టోర్నీ నుండి బంగ్లాదేశ్ నిష్క్రమించగా పాకిస్తాన్ ఫైనల్కు చేరింది. ఇలా మూడోసారి ఇండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరగబోతోంది.